6 గ్యారంటీలు అమలు చేసినట్లు నిరూపిస్తే పోటీ నుంచి తప్పుకుంటానంటున్న భాజపా ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ పదేళ్లలో మోదీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎన్ని అమలు చేసిందో చెప్పాలని మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం కేంద్రంలోని వెంకటేశ్వర గార్డెన్లో పలువురు భారాస తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు మంత్రి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ భాజపా ఎంపీ అభ్యర్థి బండి సంజయ్పై విమర్శలు గుప్పించారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించేలా కార్యకర్తలందరూ కృషి చేయాలని మంత్రి పిలుపునిచ్చారు.
ఇలా మిత్రుడు బండి సంజయ్ గారు పార్లమెంటు సభ్యుడు, కాబోయే మాజీ పార్లమెంట్ సభ్యుడి స్టేట్మెంట్ వచ్చింది. 6 గ్యారంటీలు అమలు చేసిందా, అమలు చేస్తే నేను పోటీ నుంచి విత్డ్రా చేసుకుంటా అంటా ఉన్నాను. నేను ఈ కోరిన వేదిక నుంచి బండి సంజయ్ సవాలుకు జవాబు చెప్తా ఉన్నా. మేము 6 గ్యారంటీలు 4 నెలలల్లా మేము 60 రోజుల 60 నెలలకు ప్రభుత్వం మాది. మేము 100 రోజుల్లో చేస్తామన్నాం. ఎన్నికల కమిషన్ వచ్చింది, ఎన్ని కార్యక్రమాలు జరపాలో అన్ని కార్యక్రమాలు జరిపినాం. ఇలా నీకు ఒకటే సవాల్ చేస్తా ఉన్నాం, మా 4 నెలల ప్రభుత్వం ఎన్ని హామీలు అమలు చేసింది? 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ఇచ్చిన హామీలు 15 లక్షల రూపాయలు ప్రతి ఖాతాలో ఇస్తానని ఎంతమందికి వేసింది? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది? తెలంగాణ విభజన హామీలు ఎన్ని అమలు చేసింది? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని ఏ రైతుల ఆదాయం రెట్టింపు చేసింది? రైతులందరికీ పెన్షన్ ఇస్తానని ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆదాని అంబానీకి ఎందుకు అప్పచెప్పింది? ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అన్యాయం జరిగే విధంగా ఎందుకు వ్యవహరిస్తుంది? ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి. నీవు సరిగా నీ ప్రభుత్వం ఇవన్నీ అమలు చేసి ఉంటే నేను హామీ ఇస్తా ఉన్నా, ఇలా మా క్యాండిడేట్ కూడా పోటీ నుంచి విలువపేస్తాం. లేదా ఈ హామీలు అమలు చేయని దానికి 3-3 సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన దానికి మీరు పోటీ నుంచి విడ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నా.